చెప్పండి రాధా గారికి ఇంకేం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి నేను చెప్పును చెబితే ఇంటికి వెళ్ళగానే నా మోచి వెనక్కి విరిచి వీప్ మీద గుద్దుతాడు ఎందుకు వంక చాడీలు చెప్పడానికి వచ్చింది చెప్పు బాగా పుస్తకాలు చదువుతాడు అది బ్యాడ్ హ్యాబిట్ ఆ బ్యాడ్ హ్యాబిట్ కాదు చదివి ఎదుటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలుసుకోకుండా క్లాస్ పిక్ తావే అది ఎప్పుడూ కంప్యూటర్ ముందే కూర్చుంటాడు ఖచ్చితంగా అది బ్యాడ్ హ్యాబిట్ కార్ స్పీడ్ గా తోలుతాడు నేను పక్కన ఉన్నప్పుడు ఇంకా స్పీడ్ పెంచి నన్ను టెన్షన్ పెడతాడు అచ్చరే సిగరెట్ మందు లాంటివి అవే లేవు ఉంటే చంపేను ఆయనకి ఇష్టం లేనివేంటి అది వద్దు నేను చెప్తే మీరు ఫీల్ అవుతారు పర్వాలేదు చెప్పండి ఆడవాళ్ళు స్లీవ్లెస్ వేస్తే ఇష్టపడడు గోల్డ్ పెంచుకుంటే అస్సలు ఇష్టపడడు ఆయనకి ఇష్టమైనవి ఏంటి చెప్పండి క్రీమ్ కలర్ డ్రెస్ అంటే చాలా ఇష్టం అందరితో కలిసి ఉండడం అంటే రాధకి చాలా ఇష్టం ఈ వయసులో కూడా వాళ్ళ అమ్మ ఒడిలో పడుకోవడం అంటే మరింత ఇష్టం